కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్. అసలు వీళ్ళు ఉన్నోళ్ళు కూడా ఇంకా వాళ్ళని హింసించి ఏదో రకంగా భూములు గుంజుకోవాలని చెప్పేసి ప్లాన్ వేసిండ్రు. ఇప్పుడు ఆమె మీనాక్షి నటరాజన్ గారు వచ్చిన తర్వాతనే ఆమె మొన్న యూనివర్సిటీ కూడా వచ్చింది. ఆమె వచ్చి విద్యార్థులు మీరు ఇట్లా చేయడం కరెక్ట్ కాదు, దేశం మొత్తము కాంగ్రెస్ విలువ తీస్తున్నారని చెప్పేసి, అంటే వీళ్ళతో ఏం కాదు, వీళ్ళందరూ కూడా ఎక్కడ భూమి ముందు సరే ఈయనంటే కొత్తగా, వీళ్ళైతే పాతలే కదా. అంటే మనం ఒకటి భూమి సేకరించే పనైనా భూమి అమ్మడమైనా ఒక పని చేస్తే దానివల్ల ప్రజల నుంచి ఏ రకంగా వ్యతిరేకత వస్తుంది, విద్యార్థుల నుంచి కానీ సామాన్య ప్రజల నుంచి కానీ మధ్యతరగతి ప్రజల నుంచి కానీ బిజినెస్ చేయటం దగ్గర నుంచి కానీ ఏ రకంగా మనకు ప్రజల నుంచి ఇబ్బందులు వస్తాయని చెప్పేసి చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి ఆలోచించాలి. వీళ్ళిద్దరైనా ఉండాలి కదా. ఈయనంటే కొత్తగా అనుకో, ఈయన బిజినెస్ మ్యాన్, ఈయన కాంట్రాక్టర్లు, ఈయన వచ్చిన తర్వాతనే ఆయన పాత బాకీలు ఉంటే అవి మొత్తము వసూలు చేసుకున్నాడు ప్రభుత్వం నుంచి. ప్రజల కోసం రైతుల కోసం ఆలోచించలేడు, ఫస్ట్ ఆయన ఆయన చూసుకున్నాడు. ఎవరి స్వార్థం వాళ్ళది నడుస్తుంది ప్రజల. ఎందుకంటే మీరు ఇప్పుడు కూడా.